హాయ్, నమస్తే అండి. Welcome back to Nandu collections. నా పేరు జ్యోతి అండి. ఫస్ట్ టైం కనుక మా వీడియో చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను చూపించే కలెక్షన్స్ వచ్చి Nancy crush sarees అండి. ఇవి కలర్ కాంబినేషన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. అండ్ అలాగే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే వచ్చేస్తాయండి. కలర్ కాంబినేషన్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయి. ఫ్యాబ్రిక్ మనకి చాలా సాఫ్ట్గా ఉంటుందండి. క్రష్ వస్తుంది అనమాట. జార్జెట్ మీద క్రష్ వస్తే అండ్ క్రేప్ టైప్ శారీ లాగా అలా ఉంటుంది. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయండి. మీకు కలర్స్ చూపించేస్తాను. ఏది నచ్చినా వెంటనే అయితే బుక్ చేసేసుకోండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఫస్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి మంచి పింక్ కలర్ అనమాట. చాలా బాగుంది. డిఫరెంట్ పింక్లో కూడా బేబీ పింక్ కాకుండా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. మనకి బార్డర్ వచ్చేప్పటికి ఇలా వస్తుంది. ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది. ఇలా పోచంపల్లి డిజైన్ స్టైల్ అయితే ఇచ్చేసారు. అండ్ పైన బార్డర్ వచ్చేసి ఇది క్రష్ వస్తుందండి. చాలా బాగుంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది. ఆల్ ఓవర్ డిజైన్ అంతా ఇలాగే వచ్చేస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసి ఇదండి. ఇది పళ్ళు. చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. మనకి ఇదివరకు క్రేప్ శారీస్ వచ్చాయి కదా, ఆ ఫ్యాబ్రిక్ వస్తే ఎంత స్మూత్గా ఉంటుందో అలా వస్తుంది. క్రష్ కూడా ఎక్కువ ఉండదండి, లైట్గా అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ ప్రింట్ అంతా మనకు బాందిని ప్రింట్ అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. మీకు ఏది నచ్చినా వెంటనే అయితే బుక్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు కలర్స్ చూపించేస్తాను. ఫస్ట్ కలర్ వచ్చేసి ఇది pink with wine colour combination. And next వచ్చేసి వైలెట్ కలర్ అండి. ఇది వైలెట్ కలర్కి మనకి లైట్ వైలెట్ కలర్కి డార్క్ వైలెట్ కలర్ అయితే వచ్చేస్తుంది. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 550 free shipping. ఇలా వస్తుంది డిజైన్. సేమ్ మనం ఇందాక పళ్ళు చూసాం కదా, అలాగే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సేమ్ ఈ కలర్ వస్తుంది, border colour. Only 550 free shipping అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి ఇది ఎల్లో అండి. ఎల్లో కూడా చాలా డిఫరెంట్, మనకు మెంతి ఎల్లో కలర్ లాగా వస్తుంది. ప్రింట్స్ అన్నీ సేమ్ వస్తుంది, బాందిని ప్రింట్ విత్ బార్డర్ వచ్చేసి స్నఫ్ కలర్ అనమాట. కలర్స్ అయితే చాలా యూనిక్గా ఉంటాయి, డిఫరెంట్గా ఉంటుంది. ఆల్ ఓవర్ డిజైన్ అంతా ఇలాగే వచ్చేస్తుంది. చిన్న బార్డరు మనకి లైట్ క్రష్ అయితే బార్డర్లో కూడా వచ్చేస్తుంది. శారీ ఆల్ ఓవర్ కూడా ఇలా క్రష్ వస్తుంది. And one more colour combination. Colours అయితే చాలా బాగుంటాయండి. బ్రౌన్ కలర్, రస్ట్ బ్రౌన్ కలర్కి మనకి ఇలా మెరూన్ షేడ్ అయితే వచ్చేస్తుంది. ఏ కలర్ ఆ కలరే చాలా బాగుంటుందండి. Only 550 free shipping.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి లైట్ గ్రేప్ కలర్ అయితే వచ్చేస్తుందండి. దానికి బార్డర్ వచ్చేసి గ్రేప్ డార్క్ వస్తుంది, శారీ కలర్ లైట్ వస్తుంది, border colour dark violet colour అయితే వచ్చేస్తుంది, గ్రేప్ కలర్ లాగా. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయండి. మీకు ఏది కావాలనుకున్నా వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసుకుని స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ అయితే చేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ అండి. ఇలా లైట్ బ్లూ, సీ బ్లూ కలర్కి మనకి ఇలా బ్లూ షేడ్ అయితే వచ్చేస్తుంది. ఇలా వస్తుంది కలర్ కాంబినేషన్. ఏది నచ్చినా వెంటనే అయితే స్క్రీన్ షాట్ అయితే తీసుకుని బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి ఈ కలర్ కాంబినేషన్ వచ్చి చాలా బాగుంటుందండి, డిఫరెంట్గా ఉంటుంది. మనకి లైట్ మింట్ గ్రీన్ కలర్ వస్తుంది. Light mint green colour with black colour combination అనమాట. కలర్స్ చూసుకోండి, చాలా బాగున్నాయి. 8 కలర్స్ వచ్చినాయి, 8 కూడా 8 డిఫరెంట్ కలర్స్ అయితే ఉంటాయి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి సేమ్ మనకి బార్డర్ ఏదైతే చూపిస్తున్నామో అదే బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుందండి, మీరు అది గుర్తుపెట్టుకోండి. And next colour combination green, light గ్రీన్కి డార్క్ గ్రీన్ అయితే వచ్చేసింది. మనము ఇదే మోడల్లో శారీస్లో అంతకుముందు కూడా తెప్పించామండి, వాటిల్లో ఓన్లీ 2 కలర్సే అవైలబుల్గా ఉన్నాయి. ఇవి లైవ్లో పెట్టినప్పుడే ఆల్రెడీ మనకు బుక్ అయిపోయినాయి అనమాట. డిజైన్ మాత్రం చూసుకోండి, ఇది ఒక డిఫరెంట్ స్టైల్ బాందిని, ఇది వచ్చేసి పోచంపల్లి డిజైన్, సేమ్ క్రష్ బార్డర్లో మాత్రం ఇది జిగ్జాగ్ ప్యాటర్న్ వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి డిజైన్ వస్తుంది అనమాట. కలర్ కాంబినేషన్ కూడా ఇంచుమించు గ్రీన్, లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ వస్తుందండి. మీరు చూసుకుని బుక్ చేసుకోండి. దీనిలో ఓన్లీ 2 కలర్సే అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ మాత్రం, లైట్ వెయిట్గా ఉంటుందండి. మనకి జార్జెట్లో క్రష్, క్రేప్లో క్రష్ వస్తే ఎలా వస్తుందో అలా వస్తుంది. రఫ్గా ఉంటాం. కాకపోతే పళ్ళులో ఇలా మల్టీ కలర్ డిజైన్ వచ్చింది ఈ మోడల్లో. వాటిల్లో అయితే సేమ్ శారీ కలర్ కాంబినేషన్తో అయితే ఇచ్చేసారు. ఇది బ్లౌజ్ చాలా బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓన్లీ అంటే 550 ఫ్రీ షిప్పింగ్, 550 ఫ్రీ షిప్పింగ్ అండి. దీనిలో ఉన్న వన్ మోర్ కలర్ కాంబినేషన్ వచ్చేసి బ్లాక్ అండి. చాలా బాగుంటుంది ఈ కలర్. ఈ కలర్ కాంబినేషన్ ఆ క్యాటలాగ్లో రాలేదు. Different colour combination, light grey కలర్కి మనకి బ్లాక్ అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ డిజైన్ అంతా మనకి ఇలా పోచంపల్లి డిజైన్ స్టైల్ అయితే ఇచ్చేసారు. పళ్ళు ప్యాటర్న్ అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది. ఓన్లీ అంటే ఓన్లీ జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. అలాగే ఈ శారీస్ వచ్చేసి స్టాక్ మళ్ళీ వచ్చినాయండి. ఎవరికన్నా కావాలంటే బుక్ చేసుకోండి.
ఇవి అంతకుముందు వీడియోస్లో లైవ్లో చూపించాను. కలెక్షన్ అప్పుడైతే అయిపోయింది, మళ్ళీ స్టాక్ అయితే వచ్చేసింది. ఒకసారి మీకు డిజైన్ చూపించేస్తాను. ఇది వచ్చేసి క్లాత్ క్రష్, క్రంచీ క్రష్ అంటారండి, కానీ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా స్మూత్గా ఉంటుంది. మనకి స్పేస్ సిల్క్ వస్తే ఎలా వస్తుందో అలా వస్తుంది. అండ్ ప్రైస్ కూడా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. ఓన్లీ 850 ఫ్రీ షిప్పింగ్ అండి. 850 free shipping. మనకు ఆల్ ఓవర్ అంతా పళ్ళు ఇలా ఇచ్చేస్తారు స్కాలప్ బార్డర్తో. శారీ మిడిల్లో అంతా మనకు ప్లెయినే వస్తుంది. శారీకి హైలైట్ వచ్చేసి ఇలా స్కాలప్ బార్డర్ అయితే ఇచ్చేస్తారు. ఇది పళ్ళు పార్ట్ చాలా బాగుంటుంది. మొత్తం ఇలాగే వచ్చేస్తుందండి. బార్డర్ మనకి లాస్ట్ వరకు వస్తుంది. కొంచెం కట్టు చెంగు పార్ట్ తప్పనిచ్చి బార్డర్కి ఇలా ప్లెయిన్ ఇచ్చేసారు లాస్ట్లో. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ వరకు అయితే ఇచ్చారండి. రిమైనింగ్ పార్ట్ వచ్చేసి ఇది ప్లెయిన్ ఇచ్చారు, కట్టు చెంగు పార్ట్. మంచి డార్క్ వైలెట్ కలర్ అండి. మీకు కొంచెం కలర్ ఏంటన్నా షేడ్ అవ్వచ్చు, కానీ dark violet shade. And blouse వచ్చేసి ఇలా మనకి సంపంగి గ్రీన్ కలర్ అయితే ఇచ్చేసారు కాంట్రాస్ట్. ఈ కలర్ కాంబినేషన్ మాత్రమే వచ్చిందండి. అంతకుముందు మనం ఈ కలర్లో శారీ బ్లౌజ్ ఆపోజిట్ కూడా తెప్పించాం. ప్రజెంట్ అయితే ఈ కలర్ కాంబినేషన్ వచ్చింది. ప్రైస్ వచ్చేసి 850 ఫ్రీ షిప్పింగ్ అండి. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా బార్డర్ వస్తుంది. బ్లౌజులో మనకైతే ఇలా బుటా స్టైల్ అయితే ఇచ్చేసారు. శారీ ప్లెయిన్ ఇచ్చారు కదా, బ్లౌజ్ కొంచెం హెవీగా ఇచ్చారు. ఫ్యాబ్రిక్ మాత్రం గుచ్చుకున్నట్టు ఇరిటేషన్ ఏమి ఉండదండి. చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. 100% చాలా బాగుంటుంది. స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది. స్పేస్ సిల్క్ అనొచ్చు, అలా ఉంటుంది అనమాట. కానీ ఫ్యాబ్రిక్ మనకి ఇచ్చింది అయితే వాళ్ళు క్రంచీ క్రష్ అని చెప్పారు. 850 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈరోజు కలెక్షన్ అయితే అంతే అండి. మీకు ఈ కలెక్షన్లో ఏది నచ్చినా వెంటనే అయితే బుక్ చేసుకొని స్క్రీన్ షాట్ అయితే తీసుకొని, కొత్తగా ఏమైనా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.